Hello hi my dear proud founders, good afternoon, good evening to all. On ప్యాసివ్లో always good news founders, always excited news. Just now over and webinar complete అయింది. ఆ వెబినార్లో Ash Mufareh sir fantastic excellent updates అనేవి షేర్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ ఏం జరగబోతుంది ఆఫ్టర్ ఫ్యూ డేస్ తర్వాత, అండ్ విత్డ్రాల్ ఎప్పుడు స్టార్ట్ అవబోతున్నాయి, అండ్ ఓ కనెక్ట్ రిలీజ్ ఎప్పుడు అవబోతుంది, పేమెంట్ ఎప్పుడు స్టార్ట్ అవబోతున్నాయి, పేమెంట్ ఎప్పుడు స్టాప్ అవబోతున్నాయి, సో ఇవన్నీ చెప్పడం జరిగింది. So founders very clear and excited points అనేవి ఉన్నాయి. ఈ వీడియోలో క్లారిటీగా షేర్ చేయబోతున్నా. సో మన ఛానల్లో ఎవరైనా కొత్తగా విజిట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఈ వీడియో కంపల్సరీ షేర్ చేసుకోండి. ఎస్, టుడే వెబినార్లో ఫస్ట్ మన ఇంటర్నేషనల్లీ నేషనల్లీ లీడర్స్ అందరూ జాయిన్ కావడం జరిగింది. అండ్ టుడే వెబినార్ స్పెషల్ ఎందుకంటే మన great Marty DeGarmo sir birthday today. అయితే ఆ బర్త్డే విషెస్ యాష్ ముఫరే సార్ ఆల్సో చేయడం జరిగింది అండ్ చాలా మంది లీడర్స్ ఆల్సో చేయడం జరిగింది. అయితే నా తరపున అండ్ మీ తరపున also wishing you many more happy return of the day Marty DeGarmo sir. So మీరు ఆల్సో కామెంట్లో విషెస్ చేయొచ్చు. సో ఇలా విష్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి tomorrow Chris Johnson sir one of the meeting అనేది కండక్ట్ చేసుకోబోతుండు. ఎక్కడ అంటే ఫ్లోరిడాలో. అయితే present Chris Johnson sir tours అనేవి తిరగడం జరుగుతుంది. సో సో ఫ్లోరిడాలో వాళ్ళు ఒక ఫిజికల్ ఈవెంట్ లాంటిది కండక్ట్ చేస్తున్నారు. బట్ ఆ ఈవెంట్ కి యాష్ ముఫరే సార్ పోతలేడు, because చాలా బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల, చాలా మీటింగ్స్ ఉండడం వల్ల, అండ్ యాష్ ముఫరే సార్కి చాలా కమిట్మెంట్ ఉన్నాయి ఆ రోజున. కాబట్టి ఆ రోజున యాష్ ముఫరే సార్ ఆ మీటింగ్కి విజిట్ కాడు. బట్ మన టెక్ టీమ్ అండ్ రెస్పెక్టివ్ ఎవరైతే రెస్పెక్టివ్స్ ఉంటారో సో వాళ్ళకు అక్కడ పంపిస్తారు అండ్ అక్కడ వాళ్ళతో సెలబ్రేషన్ వాళ్ళు చేయడం జరుగుతుంది. బట్ యాష్ ముఫరే సార్ పోనని చెప్పడం జరిగింది. సో ఈ point clear. And next point వచ్చేసి సో మండే నుంచి మనకు విత్డ్రాల్ స్టార్ట్ అవబోతున్నాయి, పే అవుట్ స్టార్ట్ అవబోతున్నాయి. మండే అంటే ట్వంటీ నైన్త్ జనవరి నుంచి. సో విత్డ్రాల్స్ బ్యాంక్ కానివ్వండి, క్రిప్టో కానివ్వండి, సో ఫస్ట్ ఒక స్మాలర్ బేస్లో విత్డ్రాల్ స్టార్ట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే బ్యాచ్ వైజ్గా విత్డ్రాల్ స్టార్ట్ అవుతుంది. సో విత్డ్రాల్ బ్యాచ్ వైజ్గా ఫస్ట్ టెస్టింగ్ అవుతుంది. After that day by day day by day ఆ విత్డ్రాల్ క్లియర్ అయిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ అనుకోండి, అండ్ ఆ బ్యాచ్లో నంబర్స్ అనేవి ఇంక్రీజ్ చేస్తారు. సో టోటల్ ఇలానే బల్క్లో ఇంక్రీజ్ చేసుకుంటా ఇంక్రీజ్ చేసుకుంటా టోటల్ విత్డ్రాల్స్ అనేవి పెండింగ్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో ఈ పాయింట్ యాష్ ముఫరే సార్ చెప్పడం జరిగింది. So very excited and very good news అని ఆల్సో చెప్పడం జరిగింది. ఈ పాయింట్ షేర్ చేసుకుంటా. ఎస్, అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ప్రజెంట్ ఎవరికైతే two days three days renew అని ఆప్షన్ చూపిస్తుందో సో ఫౌండర్స్ వాళ్ళకు ఒక టెన్ డేస్ అనేది ఎక్స్టెన్షన్ రాబోతుంది ఓ కనెక్ట్ ఆఫ్ న్యూ రిలీజ్లో.
సో ఎందుకు ఇక్కడ ఎక్స్టెన్షన్ అంటే యాక్చువల్లీ యాష్ ముఫరే సార్ మనకు లాస్ట్లో ఏం చెప్పడం జరిగింది గత వెబినార్లో, జనవరి లోపల విత్డ్రాలు ఇస్తా అంటుండు, ఇస్తుండు. అండ్ లాస్ట్ ఎక్స్టెన్షన్ అని చెప్పడం జరిగింది. అయినా కంపల్సరీ చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఎక్స్టెన్షన్ చేయడం జరుగుతుంది. Because మనకు కావాల్సిన కొన్ని న్యూ చేంజెస్ ఉన్నాయి అందులో. ఆ చేంజెస్ మనకు కావాల్సిందే కంపల్సరీ. మంచి పని అన్నప్పుడు ఎలా ఎక్స్టెండ్ చేయాల్సిందే కాబట్టి తప్పక అది ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది టెన్ డేస్. అయితే లాస్ట్ టెన్ డేస్ మాత్రమే ఎక్స్టెన్షన్. అయితే నెక్స్ట్ వీక్లో టోటల్లీ మనకు ఇంకా క్లారిటీ, ఇంకా ఎగ్జాక్ట్ న్యూస్ ఆల్సో వస్తాయి. సో లాస్ట్ టెన్ డేస్ మాత్రమే ఎక్స్టెన్షన్ చూడబోతున్నాము. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఆఫ్టర్ థర్టీ ఫస్ట్ అంటే వెనస్డే మిడ్ నైట్ వరకే మనము పేమెంట్ చేసుకోబోతున్నాము. ఏవైతే ప్రజెంట్ నైంటీ త్రీ డాలర్ ఉందో ఆ నైంటీ త్రీ డాలర్ ఓన్లీ ఈ జనవరి థర్టీ ఫస్ట్ మిడ్ నైట్ వరకే చేసుకోగలము. ఆఫ్టర్ that ఏమైనా పేమెంట్ చేసుకోవచ్చా అంటే సో పేమెంట్ చేసుకోరాదు. పేమెంట్ ఆప్షన్స్ టోటల్లీ స్టాప్ కావడం జరుగుతుంది ఫ్యూ డేస్. Because కొత్త రిలీజ్లో మనము కన్వర్ట్ అవుతున్నాము. న్యూ రిలీజ్ అనేది మనకు రినవల్ చేయడం జరుగుతుంది. ఆ న్యూ రిలీజ్కి మనము పేమెంట్ చేసుకునేది ఉంటుంది. ఏదైతే ఈ పాత ఓ కనెక్ట్ ఉందో వీటికి మనము బై చేసుకోవడానికి పాసిబుల్ ఉండదు, అన్ని స్టాప్ చేయడం జరుగుతుంది ఆఫ్టర్ థర్టీ ఫస్ట్ తర్వాత. అండ్ ఆ థర్టీ ఫస్ట్ కంప్లీట్ అయిన వెంబడే న్యూ ఓ కనెక్ట్ తీసుకురావడం జరుగుతుంది. New O connect and different different packages, different different updates తోటి మనము న్యూ మన గేమ్ చేంజింగ్ ఓ కనెక్ట్ చూడబోతున్నాము. అండ్ న్యూ రిజిస్ట్రేషన్ జరుగుతుంది and new payment method, new processor, so totally new అన్నమాట. సో ఏదైతే ఈ న్యూ ఓ కనెక్ట్ వస్తుందో ఇది కమర్షియల్ లెవెల్లో లాంచ్ అవుతుంది. అండ్ కమర్షియల్ లాంచ్ అని ఆల్సో చెప్పడం జరిగింది. గ్లోబల్లీ కమర్షియల్ లాంచ్, ఎటువంటి మిస్టేక్స్ ఉండవు, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు ఆ ఓ కనెక్ట్లో. సో త్వరలో మనము న్యూ ఓ కనెక్ట్ చూడబోతున్నాము. అండ్ వాటికి రిన్యూవల్ ఆల్సో మనము చేసుకోబోతున్నాము ఫౌండర్స్. అండ్ ఎవరైతే ప్యాకేజెస్ బై చేసుకోలేదో పాత ఓ కనెక్ట్కి సో థర్టీ ఫస్ట్ వరకే మీకు last date ninety three dollar అలానే ఉంటుంది. ఆఫ్టర్ థర్టీ ఫస్ట్ తర్వాత స్టాప్ అవుతుంది ఫౌండర్స్. అండ్ ఇక్కడ బ్యాంక్ నుంచి చేస్తున్నాము, కార్డ్ నుంచి చేస్తున్నాము. And after few hours and few days తర్వాత క్రిప్టో ఆల్సో స్టాప్ కావడం జరుగుతుంది. సో ఈ పాయింట్ ఆల్సో క్లియర్ గా సెట్ చేయడం జరిగింది. అయితే ఫౌండర్స్ పేమెంట్ ఆపేస్తున్నారు అంటే టోటల్లీ ఆపేరు. ఏదైతే పాత వర్షన్ ఉందో ఇది స్టాప్ చేసి కొత్త వర్షన్ లోకి మనకు కన్వర్ట్ చేయడం జరుగుతుంది. ఆ కన్వర్ట్ చేయడానికి ఎంత టైం పడుతుంది అనేది టెక్ టీమ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో క్లారిటీ మనకు యాష్ ముఫరే సార్ తర్వాత ఆల్సో ఇవ్వచ్చు. సో దీనికోసం మనం అయితే వెయిట్ చేస్తున్నాము ఎగ్జాక్ట్లీ. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఆఫ్టర్ ఓ కనెక్ట్ పేమెంట్ స్టార్ట్ అయిన తర్వాత అండ్ మనం పేమెంట్ చేసుకుంటూ పోతాము. అండ్ న్యూ రిజిస్ట్రేషన్స్ ఆల్సో జరుగుతుంటే ఓ కనెక్ట్లో ఆఫ్టర్ that ఆ డేట్ని బట్టి న్యూ ప్రొడక్ట్ అనేవి లాంచ్ అవుతుంటాయి. ఆ న్యూ ప్రొడక్ట్ యొక్క డేట్స్ ఆల్సో యాష్ ముఫరే సార్ ఇస్తుంటాడు, టైం టు టైం ఇస్తుంటాడు అని ఆల్సో చెప్పడం జరిగింది. సో ఇది ఆల్సో గ్రేట్ న్యూస్.
And founders, coming week coming week మనకు వెరీ ఇంపార్టెంట్ అండ్ ఒక న్యూ ఫేజ్ అని ఆల్సో చెప్పడం జరిగింది. అండ్ మనకు యాష్బామ్ ఆల్సో పెండింగ్ ఉంది. సో యాష్బామ్ ఆల్సో మనకు త్వరలో యాష్ ముఫరే చెప్పొచ్చు. సో ఈ point also clear. Next point వచ్చేసి ఏప్రిల్లో, సెప్టెంబర్ అలా మనకు యాష్ ముఫరే చెప్పడం జరిగింది. మనము న్యూ పేమెంట్ చేసుకున్నప్పుడు, ప్యాకేజెస్ వచ్చినప్పుడు ఏవైతే న్యూ ప్రాసెసర్స్ ఉన్నాయో ఆ ప్రాసెసర్స్ అనేవి ప్రజెంట్ పేమెంట్ హోల్డ్ చేసుకోవడం జరిగింది. సో బిగ్ బ్యాటిల్ జరుగుతుంది అక్కడ, మన లీగల్ టీమ్ యాక్షన్ తీసుకుంటుంది వాళ్ళతోటి అని చెప్పడం జరిగింది కదా. రీసెంట్లీ నిన్న ఆల్సో చెప్పడం జరిగింది. అయితే ఆల్మోస్ట్ అది మనమే విన్ అవుతున్నాము. ఏదైతే ఆ బిగ్ బ్యాటిల్ ఉందో, ఏవైతే వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ వచ్చేది ఉందో బిగ్ అమౌంట్, సో అది ఆల్మోస్ట్ మనమే విన్ అవుతున్నాము. సో అని ఆల్సో ఈ గ్రేట్ న్యూస్ మనకు చెప్పడం జరిగింది. సో ఫౌండర్స్ అంతా చూసుకుంటే ఆన్ పేజ్ మొత్తం హ్యాపీ హ్యాపీగా సాగుతుంది ప్రెసెంట్. ఓన్లీ అప్డేట్స్ మీద అప్డేట్స్, జస్ట్ మనము పేషెన్స్ తోటి కాన్సన్ట్రేషన్ చేయాలి. అండ్ లాస్ట్ పాయింట్ వచ్చేసి మనకు క్లియర్గా యాష్ ముఫరే సార్ పాపప్ ఇవ్వబోతుండు బ్యాక్ ఆఫీస్లో కమింగ్ సూన్. ఎప్పుడు అంటే రేపు ఇవ్వచ్చు, ఎల్లుండి ఆల్సో ఇవ్వచ్చు, థర్టీ ఫస్ట్ లోపల ఆల్సో ఇవ్వచ్చు. బట్ ఒక పాపప్ రూపంలో డీటెయిల్గా మనకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. స్వాన్స్ ఎక్స్టెన్షన్, నెక్స్ట్ ప్యాకేజెస్, so అన్ని క్లియర్గా ఇస్తాడు ఫౌండర్స్, మెన్షన్ చేసి ఇస్తాడు పాపప్లో. ఆ పాపప్ ఆల్సో మీరు క్లారిటీగా రీడ్ చేసుకోండి. అండ్ పాపప్ వచ్చిందంటే నేను ఆల్సో మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రజెంట్ ఉన్న ఎగ్జైటింగ్ అప్డేట్స్ ఇవి. అయితే ఫౌండర్స్ కంపల్సరీ ఈ వీడియో షేర్ చేసుకోండి. We are so in it to win it. Signing off OnPassive Krishna.